Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారండి? తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. అండ్ వ్లాగ్ అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 10:30 ఆ టైం అయితే అవుతుంది. ఇందాక బ్రేక్ఫాస్ట్ దోశ అనేది ఇంకా ప్రిపేర్ చేసేసి ఇంకా నైన్కి పెట్టేశాను. అలాగే నేను మా హస్బెండ్ కూడా తినేసాము. అలాగే ఇల్లు క్లీనింగ్ వర్క్లు అవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు వంట అదంతా కూడా చేయాలండి. ఇంక ఈలోగా అయితే ఏసీ, మా ఇంట్లో 2 ఏసీస్ అయితే ఉంటాయండి. ఒకటి మాస్టర్ బెడ్రూము, ఇంకోటి గెస్ట్ బెడ్రూమ్లోని 2 ఏసీస్ అయితే ఉంటాయి. గెస్ట్ బెడ్రూమ్లో ఏసీ అదంతా కూడా మొన్న రీసెంట్గా అక్క వాళ్ళ గృహప్రవేశం అయినప్పుడు పిన్ని చిన్నాన్నగారు, సమ్మర్ కదండి, ఇంకా చిన్నాన్నగారు పిన్ని ఇద్దరు అయితే మా ఇంటికే వచ్చి పడుకునేవారు అనమాట. ఇంకా 2 ఏసీస్ ఉన్నాయి కదా, ఇంకా చక్కగా అందరం కూడా పడుకోవడానికి బాగుంటుంది వీలు కానీ అని చెప్పేసి ఇక్కడికే వచ్చి పడుకునేవారు అనమాట. ఒకరోజు ఏసీ అదంతా కూడా బాగానే వర్క్ అయింది. కానీ రెండో రోజు అక్క వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన వెంటనే నేనే స్విచ్ ఆన్ చేశానండి. అదేంటో స్విచ్ ఆన్ చేశాను, కూలింగ్ రాలేదు. వెనకాతల కంప్రెషర్ ఫ్యాన్ అదంతా కూడా స్టాప్ అయిపోయింది అనమాట, తిరగటం లేదు. డిస్ప్లే మీద ఏమో ఏసీ పైన డిస్ప్లే ఉంటుంది కదా, అక్కడేమో E6 అని ఎర్రర్ అనేది చూపిస్తుంది. సరేలే ఇంకా ఇప్పుడు ఈ హడావిడిలో ఇంకా రిపేర్ చేయించడం ఎందుకులే, మనం కూడా ఇంట్లో ఉండం కదా అని చెప్పేసి ఎలాగో ఇంట్లో మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఏసీ ఉన్నదండి. ఆ ఏసీతోనే ఆ 2-3 రోజులు ఇంకా గడిపేసామన్నమాట. ఇంక ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో కూడా మెయిన్ చుట్టాలందరూ వెళ్ళిపోతే ఇంక మెయిన్ నేను మా వారు నైన్కాయే కదా. సో ఇంకా ఇప్పుడు ఎందుకులే తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి మేము కూడా అశ్రద్ధ అయితే చేసేసాము. ఇంకా అలా లేట్ అవుతూ ఉంటే మళ్ళీ ఏమన్నా పెద్ద రిపేర్ ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి ఇంకా మా వారైతే ఏసీ మెకానిక్ని అయితే పిలిచి ఏంటి ప్రాబ్లం అదంతా కూడా చెక్ చేయించారు. సో వెనకాతల డిస్ప్లే అదంతా కూడా చూశారు, కంప్రెషర్ ఫ్యాన్ అదంతా కూడా చెక్ చేశారు. అలాగే ఇంకా ఇక్కడ డిస్ప్లే దగ్గర లోపల డస్ట్ అదంతా కూడా చెక్ చేసి క్లీన్ చేస్తున్నారండి. వెనకాతల గ్యాస్ అదంతా కూడా తక్కువ అయిందటండి. సో అందు గురించి అని చెప్పి గ్యాస్ కూడా ఫిల్ చేయాలని చెప్పేసి అన్నారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఏసీ అదంతా కూడా ఫిల్లింగ్ ఇక్కడ ఒక బ్యాగ్లా అయితే తొడిగేశారు. ఇక్కడ వాటర్ ప్రెషర్తో ఇలా కొడుతూ ఉంటే చక్కగా డస్ట్ అదంతా కూడా ఏసీ నుంచి వచ్చేది. అలా త్రూ పైప్ ద్వారా కిందన బకెట్ ఒకటి పెట్టామండి. ఆ బకెట్లోకి అయితే ఆ డస్ట్ అదంతా కూడా అక్యుములేట్ అయితే అయిపోతుంది అనమాట. ఈ గెస్ట్ బెడ్రూమ్లో ఏసీ అయితే ఐఎఫ్బిదండి. ఇదైతే మేము తీసుకుని ఒక 2 ఇయర్స్ అయితే అయిందనమాట. బేసికల్లీ ఈ యొక్క ఏసీ అదంతా కూడా రెగ్యులర్గా అయితే వాడమండి. ఎందుకంటే ఇది గెస్ట్ బెడ్రూమ్ కదా, ఎక్కువగా ఈ రూమ్ నేను ఎప్పుడైనా ఎడిటింగ్ అదంతా కూడా చేసుకోవడానికి వాడుతూ ఉంటాను. అలాగే ఈ రూమ్లోనే పూజా మందిరం కూడా ఉంటుందండి, అదనమాట. సో ఇంకా ఇప్పుడు ఎలాగో అవసరం, మళ్ళీ ఎప్పటికైనా సరే చేయించవలసిందే కదా అని చెప్పి చేయిస్తూ ఉన్నాము. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి తోటకూర ఫ్రై చేద్దామని చెప్పి తోటకూర అదంతా కూడా కట్ చేసేసాను. అది ఫ్రై చేయాలంటే నేను కంపల్సరీగా వాటర్లో బాయిల్ చేస్తానండి తోటకూర. అలాగే మార్నింగ్ ఏమో బ్రేక్ఫాస్ట్ అవుతునేటప్పుడే, దోశలు వేస్తునేటప్పుడే పెరుగదంతా కూడా తోడు పెట్టేశాను. పెరుగని తెలియడం గురించి అని చెప్పి పైన అమ్మదస్తా అనేది పెడతానండి. కొంచెం బరువుగా అయితే ఉంటుంది కదా, లేదంటే మా హస్బెండ్ ఏమైనా కిచెన్లోకి వచ్చారనుకోండి అది ఏంటో అనుకుని కదిపేస్తారేమో అని చెప్పేసి పైన గుర్తుగా ఉండడం గురించి అని చెప్పి అలా ఒక గిన్నె అయితే పెడుతూ ఉంటాను అనమాట. అండ్ ఇదైతే ఒక 2 years back అయితే తీసుకున్నామండి. రిపేర్ అయితే ఏమీ లేదు కానీ బట్ సడన్గా ఎప్పుడు ఏ రిపేర్ ఎలా వస్తుందో తెలియదు కదా, ఇంక మొత్తానికి అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే AC లోపల ఫిల్టర్స్ అవన్నీ కూడా వాళ్ళు అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా సర్వీసింగ్ కూడా గ్యాస్ ఫిల్లింగ్తో పాటు సర్వీసింగ్ కూడా చేంజ్ చేసుకోండి అని చెప్పేసి అన్నారండి. సరే అని చెప్పేసి మేము కూడా అన్నాము. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో AC అయితే రిపేర్ లేదండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది AC repair లేదు కానీ ఒకసారి చెక్ చేయండి అనేటప్పటికల్లా ఇంకా సరే అని చెప్పి చెక్ చేస్తున్నారు. సర్వీసింగ్ కూడా చేయించి ఒక 2 years పైనే అయిపోయిందండి. సరే ఈ సంవత్సరం సర్వీసింగ్ ఎలాగో చేయించలేదు. జస్ట్ మా హస్బెండ్ ఏంటంటే దీని లోపల ఉండే ఫిల్టర్స్ అవన్నీ కూడా తీసి 3 monthsకి 4 monthsకి క్లీన్ చేసేస్తూ ఉంటారనమాట. మనకి సమ్మర్లోనే ఎక్కువ యూసేజ్ అయితే ఉంటుంది కదండి, మిగతా టైంలో వేసుకుంటాం కానీ సమ్మర్ యూస్ చేసినంత ఎక్కువగా అయితే ఏసీని నార్మల్ టైంలో అయితే యూస్ చేయం కదా. బట్ 3-4 monthsకి అయితే ఫిల్టర్స్ ఎలా ఉన్నా సరే క్లీన్ చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇంకా వాడుకోవడంతో లోపల ఎంత డస్ట్ అదంతా కూడా వచ్చేస్తున్నదో. దీన్ని కూడా బాగానే ఉంది సార్, బట్ సర్వీసింగ్ అనేది 2 years పైన అయిపోయింది కదా, చేయించుకోండి అంటే సర్వే పనిలో పని అని చెప్పి దీనికి కూడా సర్వీసింగ్ అదంతా కూడా చేయించేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, ఆ కవర్ అదంతా కూడా ఏసీకి వేసేయడం మూలన బకెట్లో డస్ట్ అదంతా కూడా అలా వచ్చేస్తుంది. ఎంత వీళ్ళు కవర్ వేసి ఇలా క్లీన్ చేస్తున్నా సరే మనకి ఇల్లు అయితే కొంచెం చెత్త అవ్వడం అయితే కంపల్సరీ గ్యారంటీగా అయితే అవుతూ ఉంటుందండి. ఇందాకే మార్నింగే ఇంకా లేచిన తర్వాత ఇల్లు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పని అవుతూ ఉన్నది కదా, మళ్ళీ నాకైతే డబల్ పని అనమాట, అదొకటి. అండ్ తోటకూర అదంతా కూడా ఇంకా బాయిల్ అయిపోయిందండి. అండ్ ఇక్కడ అయితే వైట్ రైస్ అదంతా కూడా పెట్టేస్తున్నాను. ఒక పక్కన ఏంటంటే అక్కడ రిపేర్ AC repair work అదంతా కూడా జరుగుతుంది. సైమల్టేనియస్గా నేను ఇక్కడ కుకింగ్ పనులు అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ వైట్ రైస్ అదంతా కూడా కుక్కర్లో అయితే పెట్టేసాను. నేను డైరెక్ట్గా అయితే వండనండి, పెద్ద కుక్కర్లోనే గిన్నెలో రైస్ అదంతా కూడా కడిగేసి కొలత ప్రకారం అయితే వాటర్ అదంతా కూడా వేసేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. రోజు ఆ పెద్ద కుక్కర్ అయితే తోమవలసిన అవసరం లేదు, లోపల గిన్నె అదంతా కూడా వాష్ చేసుకుంటే సరిపోతుంది. నాకు అదే ఈజీ అనిపిస్తూ ఉంటుందండి. 3 లీటర్ కుక్కర్లో ఎప్పుడన్నా సరే ఒకవేళ ఈ కుక్కర్ లేనప్పుడు, లేదు అంటే కొంచెం రైసే వండాలన్నప్పుడు 3 లీటర్ కుక్కర్లో అయితే కుక్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే AC repair అన్నాను కదా, ఆ రిపేర్ దానికి ఇక్కడైతే గ్యాస్ అదంతా కూడా ఫిల్ చేస్తున్నారు. ఈ వీడియో రికార్డింగ్ అదంతా కూడా ఇంకా మా వారే చేస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ది కొంచెం టైట్గా అయితే ఉన్నదంటే సరే అని చెప్పి ఆయిల్ అయితే ఇమ్మన్నారనమాట. సరే అని చెప్పి ఆయిల్ అదంతా కూడా ఇచ్చాను. కొంచెం బిగుసుకుపోయినట్టున్నది, రెంచ్ లాంటిది ఉంటుంది కదండి, అది బిగుసుకుపోయినట్టుంది. సరే ఆయిల్ అదంతా కూడా వేస్తే అది కొంచెం ఆయిల్ అదంతా కూడా అప్లై చేసేసి కొంచెం ఫ్రీ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ అదంతా కూడా కోకోనట్ ఆయిల్ రాస్తున్నారు. కొంచెం రెస్ట్ పట్టేసిందంతా కొంచెం ఫ్రీ అవుతూ ఉంటుంది. ఆ పని అదంతా కూడా ఆయన చేసుకుంటూ ఉన్నారు. అండ్ నైన్కా అయితే ట్యాబ్లో వీడియోస్ ఏవో చూసుకుంటూ ఉన్నదండి. ఇంక నేనైతే నా కుకింగ్ పనులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ అయితే మినప్పప్పు అయిపోయిందండి. ఇక్కడ నేను ఈ మధ్యన డీమార్ట్కి వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది. ఈ మినప్పప్పు అయితే ఇంకా నైన్కని మా ఇంటి పక్కనే కిరాణా షాప్ అయితే ఉంటుందండి. ఇంకా నైన్కని వెళ్ళి తీసుకురమ్మనేటప్పటికల్లా చెప్పామన్నమాట, మినప్పప్పు కేజీ తీసుకురా అని చెప్పి. తెలిసిన వాళ్ళే ఆయన కూడాని. ఆయనకి ఫోన్ చేసి చెప్పాము. నైన్కని అయితే కిందకి వెళ్ళి తీసుకురమ్మంటే చక్కగా అయితే వెళ్ళి తీసుకొచ్చింది. అదంతా కూడా డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు తోటకూర ఫ్రై చేస్తాను కదా, అందులో పోపుకి మినపప్పు అయితే అవసరం అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి అప్పటికప్పుడు అయితే మా వారు ఇంట్లో ఇంకా రిపేర్ వర్క్ అదంతా కూడా జరుగుతుంది కదండి, ఆయన ఇంకా బయటకు వెళ్ళలేక నైన్కంతో అయితే తెప్పించేసాను అనమాట. అండ్ నైన్కా ఇంకా ట్యాబ్ చూస్తున్నాను కదా, ఇంట్లో మామిడి పళ్ళు ఉన్నాయి. దానికి ఈ మధ్యన అయితే ఆ చీకే మామిడి పళ్ళు అయితే చాలా ఇష్టంగా అయితే తింటుందండి. ఇంక మామిడి పండు ఇంకా కావాలి మమ్మీ అంటే సరే అని చెప్పి ఇచ్చాను. అది తింటూ ఇంకా వీడియోస్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నది చిన్నపిల్లలవి. అండ్ ఇక్కడైతే తోటకూర ఫ్రై అదంతా కూడా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ముందు మూకుళ్ళో ఆయిల్ అదంతా కూడా వేసుకుని సింపులేనండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. ఇలా ఆకుకూరలు చేసినప్పుడు అయితే నేను కరివేపాకు అనేది వెయ్యనండి. ఇంకా ఎలాగో అది కూడా ఆకుకూరే కదా అని చెప్పేసి కరివేపాకు అనేది వెయ్యను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మనం బాయిల్ చేసి పెట్టుకున్న తోటకూర అదంతా కూడా ఫిల్టర్ చేసేసాను కదా, అది కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటే తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. కొంతమంది డైరెక్ట్గా కట్ చేసేసి ఫ్రై కూడా చేసుకుంటూ ఉంటారు, కానీ నాకు ఎందుకో కొంచెం అది పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు తోటకూర ఫ్రై చేసినా సరే ఇలాగే బాయిల్ చేసుకుంటూ ఇంకా ఫ్రై చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఆ యొక్క తోటకూర ఫ్రై అదంతా కూడా. మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా ఇదే విధంగా అయితే ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి నేను రెగ్యులర్గా అయితే చేస్తే ఇదే విధంగా అయితే చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఒక పక్కన రిపేర్ వర్క్ అదంతా కూడా అవుతూ ఉన్నదండి. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే టీవీ పెట్టుకుని ఇక్కడ వెల్లుల్లిపాయలు అలాగే అల్లం అదంతా కూడా ఒలిసేద్దామని ముందు వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా ఒలుస్తూ ఉన్నానన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎలాగో ఇంకా సంతలో ఇప్పుడు నాకు ఇంట్లో ఉండే వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా ఇప్పుడు ఒలిసేసి దాని తర్వాత సంతలో మళ్ళీ ఎక్స్ట్రాగా వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా రెగ్యులర్గా వాడుకోవడానికి తీసుకుందాంలే అని చెప్పుకుని ఉన్న వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దామని చెప్పేసి ఒలిసేసాను అనమాట. అండ్ ఈ అల్లం అయితే అప్పుడు నైన్కా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు, మా హస్బెండ్ నైన్కా వెళ్ళారు కదా రాజమండ్రి, అప్పుడు అత్తయ్య గారు అయితే బోల్డ్ అంత అల్లం అయితే పంపించారండి. దగ్గర దగ్గర ఒక కేజీ దాకా పంపించారనమాట.
సో అంత అల్లం సేల్ అవ్వాలంటే కష్టం కదా. బట్ లక్కీగా ఏంటంటే నాకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లేదనమాట. సో ఇంకా అల్లం అదంతా కూడా త్వరగా స్కిన్ అదంతా కూడా వచ్చేయడం గురించి అని చెప్పేసి ఆ అల్లం అదంతా కూడా ఇలాగా ఒక గిన్నెలో వాటర్ అదంతా కూడా వేసేసి ఇంకా నానబెట్టేసాను. చూస్తున్నారు కదా, అల్లం పైన మట్టి మట్టిగా అయితే ఉన్నది, అదంతా కూడా బాగా రుద్ది ఇంకా దీనిపైన కూడా స్కిన్ అదంతా కూడా తీసేయాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే కొంచెం ఒక పావు కేజీ అంత ఒకేసారి చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక AC repair అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈలోగా నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కూలింగ్ అదంతా కూడా ఎంత బాగా వస్తుందో, చాలా చక్కగా అయితే ఉన్నదనమాట. రెండు ఏసీలు కూడా పర్ఫెక్ట్ కూలింగ్ అయితే వస్తుంది. ఇంక నయనకాకి అయితే అన్నం పెట్టేశానండి.
ఏం తింటున్నావు? తోటకూర ఫ్రై ఎలా ఉంది?
బండి.
బాగుందా?
నేను నర్సీమఠంలో
నర్సీమఠం కాదు, నర్సీపట్నం.
నర్సీపట్నంలో నేను గిన్నెలో అమ్మమ్మ చేస్తే నేను గిన్నెలో వేసుకొని ఉట్టిగా తినేసా.
ఉట్టిగా తిను.
అయితే మమ్మీ నాకు స్ట్రాంగ్ వచ్చింది మమ్మీ చూడు, నాకు స్ట్రాంగ్ వచ్చింది. పొట్టు కుమ్ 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 కొట్టేసా.
తిను. AC cooling బాగా వస్తుందా? వెల్లుల్లి కారం అన్నం కలుపునా?
అంటే
ఇది తినేసిన తర్వాత వెల్లుల్లిపాయ ఇప్పుడు పొట్టు తీసాను కదా, ఉప్పు కారం నూనె అన్నీ వేసి నేను కలుపుకుని తింటా, నాకు తినాలనిపిస్తుంది.
వద్దు వద్దు అవునా? ఒకసారి చూపి.
నేను కలుపుకున్నప్పుడు నీకు పెడతాను ఒక ముద్ద.
తినేని.
బాగుందా? ఇంకా అదేంటి బీరకాయ పచ్చడి ఉంది, బీరకాయ రోటి పచ్చడి. ఇది తినేసిన తర్వాత బీరకాయ రోటి పచ్చడి విత్ పెరుగు. నిన్న పెరుగులో ఇష్టంగా తిన్నావుగా.
పెరుగన్నం తింటా,
బాగుంది తోటకూర.
ఓకే
పెరుగన్నం తింటా.
ఓకే, బాగా వస్తుంది కదా AC?
ఓకే,
చలేస్తుందా?
18లో ఉందా?
18. డోర్ వేయలేదు కదా అందుకని, డోర్ వేసేస్తే అప్పుడు ఇంకా కూలింగ్ వచ్చేస్తుంది.
అమ్మా అమ్మో వద్దు. బాయ్ ఫ్రెండ్స్.
సరే తిను, బాయ్.
సో చూస్తున్నారు కదండి, ఇవే ఎక్కువసేపు అయితే కూర్చుని ఇంక వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా ఒలిచేసాను అనమాట. ఈ విధంగా కిందన అడుగు అయితే కొన్ని వెల్లుల్లిపాయలకి పైన స్కిన్ అదంతా కూడా తీసానండి. అలా తీస్తూ ఉంటే ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుందని చెప్పేసి ఇలాగ రెబ్బలు రెబ్బల్లా అయితే ఒలిచేసాను అనమాట. సో చూస్తున్నారు కదా వెల్లుల్లిపాయలు చెత్తదంతా కూడా ఎంత వచ్చిందో. అండ్ ఇంక ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయల్లో కొన్ని వెల్లుల్లిపాయలు అంటే ఒక 5-6 రెబ్బలు అవన్నీ కూడా పైన స్కిన్ తీసేసినవి ఒక 5-6 రెబ్బలు అయితే వేసుకున్నాను అమ్మన్ దస్తాలోని. అందులో కొంచెం ఉప్పు కారము నూనె వేసుకుని వేడివేడి అన్నంలో తింటే అబ్బా ఎంత బాగుంటుందో. ఒకసారి ఎవరన్నా సరే ట్రై చేయకపోతే ట్రై చేయండి. కొంతమంది ఉప్పు కారం నూనె వేసుకుని తింటారు కానీ అందులో వెల్లుల్లిపాయ వేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చేసింది అనమాట. అండ్ చూసారు కదా ఈ యొక్క అమ్మందస్తా అయితే ఇత్తడిదే అండి. ఇది నాకు బాగా నచ్చి మా అత్తయ్య గారి దగ్గర ఉంటే అదైతే నేను అడిగి తెచ్చేసుకున్నాను. చాలా బరువుగా అయితే ఉంటుంది, చూడడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట.
అండ్ చూస్తున్నారు కదా, ఉప్పు ఇందులోనే వేసేసాను, అలాగే కారం కూడా ఇందులో వేసేసి మెత్తగా అయితే ఇలా నూరేసాను అనమాట. ఇది మిక్సీలో కన్నా ఇలా దంచుకుంటేనే బాగుంటుందండి. అండ్ ఇందులో అయితే కొంచెం పల్లీల నూనె అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే వేయలేదు దంచేటప్పుడు, ఎలాగో అన్నం పెట్టుకుంటాం కదా. ఇంకా ఇప్పుడైతే కంచంలో వేడివేడిగా అన్నం పెట్టుకున్నాను. అన్నంలో అయితే దంచుకున్న ఈ యొక్క వెల్లుల్లిపాయ కారం అదంతా కూడా ఉన్నది కదండి, అది కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడన్నా సరే మనకు నోరు బాగాలేనప్పుడు, ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలాంటిది మనం చేసుకుని తిన్నామనుకోండి, నోరు కూడా మంచిగా అయితే తినాలనిపిస్తూ హితవుగా అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, కొంచెం అయితే వేసాను. ఇంకా అందులో అయితే పల్లీల నూనె అనేది యాడ్ చేసుకుని అన్నం అదంతా కూడా కలుపుతున్నాను అనమాట. ఇంకా ఎక్కువ అన్నం అయితే కలపలేదండి. ఫస్ట్ నాయనకాకి అలాగే మా వారికి నేను ఒక రెండు రెండు ముద్దల్లా తిందామని చెప్పేసి కొంచెం అన్నం అనేది ఇలా కలిపాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఎలాగో నేను తోటకూర, నాకు ఎంతో ఇష్టమైన తోటకూర ఫ్రై కూడా చేసుకున్నాను కదండి, అది కూడా తినాలి. అండ్ దాని తర్వాత బీరకాయ రోటి పచ్చడి కూడా ఉన్నది. సో ఈ మూడు వేసుకుని ఇంకా అన్నం అయితే తినేయాలి.
నైని ఇదిగో వెల్లుల్లి కారం
బా, తోటకూర ఓ పక్కన వెల్లుల్లి కారం.
ఒకసారి తిని చూడు
తిను ముందు, శుభ్రంగా తిను.
ఎలా ఉంది.
కానీ వద్దు.
అవునులే తిను, నేను తింటా. భలే ఉంది. నేను పెడతాను, నోట్లో పెడతా. ఎలా ఉంది? వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తెలిసింది.
బాగుంది, చాలా బాగుంది.
మమ్మీ ఈ కలర్ ఆవకాయలా ఉంది.
వెల్లుల్లి ఫ్లేవర్ అదిరింది, సూపర్. 10 రోజులకు ఒకసారి తినాలి ఇలా.
ఏం కూరలో అవసరం లేదు.
మనం పచ్చడి చేసుకుంటే బాబా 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 తినచ్చు.
రేర్గా తిన్నప్పుడే చాలా బాగుంటాయి ఇవి.
చాలామంది ఈ యొక్క వెల్లుల్లి కారంలో ఏంటంటే నెయ్యి అదంతా కూడా వేసుకుని తింటూ ఉంటారండి. బట్ నాకు నెయ్యి కన్నా ఇలా వెల్లుల్లి కారం దాంట్లో పల్లీల నూనె వేసుకుని తినడమే ఇష్టం అనమాట. కొంతమంది ఏంటంటే నెయ్యికి బదులు నూనె మామూలు మనం సన్ఫ్లవర్ ఆయిల్ కుకింగ్ వాడుతూ ఉంటాం కదా, సో అది కూడా వేసుకుని తింటూ ఉంటారు. నాకు అది కూడా ఇష్టం ఉండదు, కానీ పప్పుల నూనె మనకి పల్లీల నూనె వేసుకుని తింటేనే నాకు ఫ్లేవర్ అనేది బాగా నచ్చుతూ ఉంటుంది. సో నేను ఎప్పుడు చేసుకున్నా సరే అలాగే చేసుకుంటూ ఉంటాను. అలాగని రెగ్యులర్గా అయితే చేసుకోనులేండి, ఎప్పుడో నోరు బాగాలేనప్పుడు అలా ఒక్కొక్కసారి అయితే చేసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చేసింది. అండ్ ఇక్కడ అయితే ఇంకా కొంచెం అన్నం అదంతా కూడా పెట్టుకుని ఇంకా తోటకూర ఫ్రై అదంతా కూడా తింటున్నాను. నాకు తోటకూర ఫ్రైలో వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటానండి. ఆ వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా నంచుకుని తినడం అయితే చాలా చాలా ఇష్టం అనమాట. ఇలా మనం ఆకుకూరలతో రెసిపీస్ చేసుకునేటప్పుడు ఉప్పు అనేది కొంచెం తక్కువే వేసుకోవాలండి. ఆల్రెడీ ఆకుకూరలో మనకు ఉప్పు శాతం అదంతా కూడా ఉండడం మూలన కొంచెం ఎక్కువ వేసుకుంటే మరీ ఉప్పు కసంలా అయిపోతుంది. కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అదంతా కూడా.
ఇంక లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత కొంచెంసేపు పనులు అవన్నీ కూడా చేసుకుని ఇంక పడుకుందాం అని చెప్పేసి వచ్చానండి. ఇంక AC అదంతా కూడా ఆన్ చేసుకున్నాను. ఫ్రెష్గా సర్వీసింగ్ ఒకటి అయ్యింది కదా, కూలింగ్ అదంతా కూడా మంచిగా అయితే వస్తుందండి. ఇంకా అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను వీడియోస్ పెట్టేవన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.